అందరికి నమస్తే అండి, పుష్ప వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో పాలతో పన్నీర్ ఎలా చేయాలో చూద్దామండి. పన్నీర్ సాఫ్ట్గా బయట కొన్నట్లు పర్ఫెక్ట్గా రావాలంటే చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. మంచి మంచి టిప్స్ చెప్తానండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకే అండి, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా పొయ్యి వెలిగించేసుకొని పొయ్యి మీద మనం ఒక గిన్నె పెట్టేసుకోవాలి. నేను ఒక లీటర్ పాలతో చూపించబోతున్నానండి, కాబట్టి ఒక లీటర్ పాలు నేను గిన్నెలో పోసుకుంటున్నాను. పాలు మీగడ తీయని పాలు అయితే మనకు పన్నీర్ ఎక్కువ వస్తుంది, కాబట్టి మీగడ తీయని పాలు తీసుకోవడానికి ట్రై చేయాలి. పాలు వేడయ్యేంతలోపు పన్నీర్ కావాల్సినవి రెడీ చేసి పెట్టుకుందాం. ఇలాంటి బేషన్ ఒకటి తీసుకొని పైన మనము స్ట్రైనర్ ఒకటి పెట్టుకోవాలి. ఇప్పుడు పైన కాటన్ క్లాత్ వేసుకోవాలండి. కాటన్ క్లాత్ మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. పన్నీర్ ప్రిపేర్ చేసుకోవడానికి మనం వెనిగర్ వాడతామండి, కానీ మా విలేజ్లో ఉన్న వాళ్ళకైతే వెనిగర్ అంటే చాలా తక్కువ మందికి తెలుసు. నాకు తెలిసి రేర్గా తెలిసి ఉండాలి, కాబట్టి నేను వెనిగర్ వాడకుండా నిమ్మరసంతో ఎలా చేయాలో చూపిస్తాను. ఈ నిమ్మకాయను మనం ఇలా కట్ చేసుకొని ఒక బౌల్లో రసం పిండుకొని రెడీగా పెట్టుకోవాలి. నిమ్మకాయ అంటే అందుబాటులో ఉంటుందని నేను నిమ్మరసంతో చూపిస్తున్నాను. ఇలా ఒక నిమ్మకాయ రసం తీసుకొని రెడీగా పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పాలు చూద్దామండి. పాలు ఇలా బాగా మరిగించుకోవాలి మనము, కింద మాడకుండా పొంగకుండా మరిగించుకోవాలి. పొంగితే మీగడంతా పోతుంది కాబట్టి పొంగకుండా చూసుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా పాలు బాగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నిమ్మరసాన్ని జాలితో వడగట్టి పోసుకోవాలి. ఎందుకంటే అందులో సీడ్స్ ఉన్నాయి కాబట్టి ఆ విత్తనాలు అందులో పడకూడదు. వెనిగర్ ఉంటే మూడు స్పూన్ల వెనిగరు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటే మనకు పాలు విరిగిపోతాయండి. సో నిమ్మరసంతో కూడా ఎంత బాగా పాలు విరిగిపోయాయో, చాలా బాగా విరిగాయండి. ఇలా పాలు కంప్లీట్గా విరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం పొయ్యి మీదకి దింపేసుకొని రెడీగా పెట్టుకున్న కాటన్ క్లాత్లో పోసుకుందాం. ఇలా మొత్తం పోసేసుకున్న తర్వాత మనము నిమ్మరసం వాడినాం కదా పాలు విరగడానికి, సో పన్నీర్ పుల్లగా వస్తుందండి. కాబట్టి మనం నీళ్ళు పోసేసుకోవాలి, చన్నీళ్ళు. అలా పోయడం వల్ల ఆ నిమ్మరసం అంతా పోతుంది. మామూలుగా మనం ఒక్కొక్కసారి పాలు వేడి చేస్తున్నప్పుడు మనకు పాలు విరిగిపోతాయండి, పగిలిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు కూడా మనం పారబోయకుండా పన్నీర్ ఇలా రెడీ చేసుకోవచ్చు. వెనిగర్ వాడితే ఇలా నీళ్ళు పోయవలసిన అవసరం లేదండి. ఇప్పుడు మొత్తము క్లాత్ని మళ్ళా మొత్తం మనం మూటలాగా కట్టేసుకోవాలన్నమాట. అలా కట్టేయడం వల్ల అందులో ఉన్న నీళ్ళన్నీ పోతాయి. చాలా వేడి వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని చేసుకోవాలి. ఖచ్చితంగా వేడి మీదనే చేయాలండి, చల్లారకూడదు. అలా కొద్దిగా చూసుకుంటూ అందులో ఉన్న నీళ్ళన్నీ పిండేసుకోవాలి. చూడండి కింద ఎన్ని నీళ్ళు వచ్చినాయో ఆ నీళ్ళన్నీ చల్లారిన తర్వాత ఏ మొక్కలకైనా వేస్తే ఆ మొక్కలకు ఒక ఫర్టిలైజర్లాగా పనిచేస్తాయి. ఇప్పుడు కాటన్ క్లాత్లో ఉన్న పన్నీర్కు మనం ఒక షేప్ ఇవ్వాలండి. మనం ఏ షేప్ వేస్తే మనకు అదే షేప్ వస్తుంది పన్నీర్. కాబట్టి జస్ట్ అలా రౌండ్గా వచ్చేలాగా జస్ట్ అలా చేసేసి మనం అందులో పెట్టేసుకోవాలి.
అది స్ట్రైనర్లోనే ఉండాలండి. ఇప్పుడు దానిపైన మనం బరువు పెట్టాలి, వెయిట్ పెట్టాలన్నమాట. నేనైతే రోలు పెట్టినండి, అదైతే బాగా బరువు ఉంటుందని చెప్పేసి రోలు పెట్టిన. ఇప్పుడు మనం ఒక వన్ అవర్ పాటు అలా వదిలేస్తే అందులో ఉన్న నీళ్ళన్నీ పోయి మనకు పన్నీర్ రెడీ అవుతుంది. వన్ అవర్ తర్వాత చూపిస్తాను నేను. ఓపెన్ చేసి చూద్దామండి మన పన్నీర్ ఎలా తయారైంది అనేది. చాలా బాగా అవుతుందండి. నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. సేమ్ మనం బయట కొన్నట్టే వస్తుందండి, సాఫ్ట్గా ఉంటుంది, సేమ్ బయట కొన్నట్టే ఉంటుంది. చూడండి ఎంత బాగా రెడీ అయిందో. ఇప్పుడు మనం ముక్కలా కట్ చేసుకుందాం. మనం ఇంట్లో చేసుకున్న పన్నీర్ను ఎప్పుడైనా కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంచకూడదండి. ఒక త్రీ ఫోర్ డేస్లో దీన్ని వాడేసుకోవాలి. చిన్న చిన్న జిప్ కవర్స్ ఉంటాయి కదండి, అందులో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనకు ఒక మూడు నాలుగు రోజులు అయితే ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉంచుకోకూడదు. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవడానికి ట్రై చేయాలి. పన్నీర్ మసాలా కర్రీ కూడా ఎలా చేయాలో వీడియో అప్లోడ్ చేస్తానండి, టూ డేస్లో వస్తుంది వీడియో, అది కూడా ఒకసారి చూడడానికి ట్రై చేయండి. చిన్న చిన్న టిప్స్తో పన్నీర్ మనం ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, సేమ్ బయట కొన్నట్లే. తప్పకుండా ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇదండి ఈరోజు మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thanks for watching.